హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం రెండవ భాగం. వృషభాద్రి. భవిష్యోత్తర పురాణంలో తిరుమల కొండకు అదే కొండకు నాలుగు పేర్లు ఉన్నాయని, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతుందని, అలా పిలవడానికి కారణాలేమిటో కూడా వివరంగా చెప్పబడింది. కృతయుగంలో ఈ కొండని వృషభాద్రి అని, త్రేతాయుగంలో అంజనాద్రి అని, ద్వాపర యుగంలో అదే కొండకు శేషాద్రి అని పేరుందని, కలియుగంలో అదే వెంకటాద్రిగా ప్రసిద్ధి చెందిందని చెప్పబడింది. కృతయుగంలో వృషభుడనే అతి బలవంతుడైన అసురుడు ఈ కొండ ప్రాంతంలో నివసించేవాడు. అతడొక విచిత్ర వ్యక్తి. ఋషుల తపస్సులకు విఘ్నం చేసి తాను మాత్రం తపస్సు చేసేవాడు. అతడు చాలా కాలం ప్రతిరోజు తుంబుర తీర్థంలో స్నానం చేసి తపస్సు చేసి ఎంతో శక్తివంతుడయ్యాడు. అతడు నరసింహ భక్తుడు. ఐదు వేల సంవత్సరాలు ఉగ్ర నరసింహుని గురించి ఘోర తపస్సు చేసి తన తలను తనే నరికి ప్రతిరోజూ భగవంతునికి పువ్వుగా సమర్పణ చేస్తూ ప్రార్థించేవాడట. తరువాత తన శక్తితో నరసింహుని అనుగ్రహంతో తన తలను ముండానికి అతికించుకునేవాడని. ఇతని కఠోర తపస్సుకు మెచ్చి నారసింహుడు నారాయణుడు ప్రత్యక్షమై వృషభుని, నీ కోరిక ఏమిటి, ఏం వరం కావాలని అడిగాడు. దానికి వృషభుడు ఒక వింత వరం కోరాడు. శ్రీ నరసింహుడిని, శ్రీ మహావిష్ణువైన నీ శక్తి బలాలు గురించి విని నీతో యుద్ధం చేయాలనే ప్రబలమైన కోరికతో ఈ ఘోర తపస్సు చేశాను. నాతో యుద్ధం చేసి నా కోరిక తీర్చు అని. శ్రీ మహావిష్ణువు అలాగే అని అతనితో యుద్ధం చేశాడు. అతనిని త్రుటిలో చంపగలిగిన శక్తి ఉన్నా వృషభునికి తృప్తి కలిగించడానికి ఇరవై ఏడు రోజుల పాటు ఘోర యుద్ధం చేశాడు. వృషభుని శక్తి క్షీణించింది. విష్ణువు తన చక్రంతో అతనిని సంహరించబోగా వృషభుడు చక్రానికి నమస్కరించి స్తోత్రం చేసి భగవంతునితో అంటాడు, నీ చక్రచిహ్నంతో తప్త ముద్రాధారణ చేసుకుంటేనే మోక్షమని శాస్త్రం చెబుతుంది. నీ చక్రస్పర్శ వల్ల నేను చావబోతున్నాను, నాకు సద్గతి కలగనే కలుగుతుంది అంటూ ఒక కోరిక కోరాడు. నేను ఐదు వేల సంవత్సరాలు ఘోర తపస్సు చేసి నిన్ను ప్రత్యక్షం చేసుకొని నీతో యుద్ధ భిక్షవరంగా కోరి ఇన్ని రోజులు నీతో యుద్ధం చేశానన్న సంగతి ప్రపంచానికంతా తరతరాల కాలం తెలిసేటట్లు, మనం యుద్ధం చేసిన పర్వతానికి నా పేరు సార్థకం అయ్యేటట్లు చెయ్యి మహాప్రభో. అసురుడు అసురుడే, అంత తపస్సు చేసి జ్ఞాన భక్తి వైరాగ్యాలు మోక్షం కోరకుండా యుద్ధభిక్ష కోరడం, తరువాత కూడా తన పేరు కోసమే గాని తన ఉద్ధారం గురించి ఆలోచించకుండా ఆ పర్వతానికి తన పేరు ఉండాలని కాంక్షించడం అసుర ప్రవృత్తి కదా. అలా ఆ పర్వతానికి ఆ యుగంలో వృషభాచలమని ప్రసిద్ధి కలిగిందని భవిష్యోత్తర పురాణంలో శతానందులు జనక మహారాజుకి వెంకటాచల మహత్యాన్ని గురించి చెప్తూ ఈ వృషభాచల వృత్తాంతం చెప్పాడు. విష్ణువును తలచినప్పుడల్లా తనను కూడా ప్రజలు స్మరిస్తారని దానివల్ల పుణ్యం వస్తుందనుకున్నాడే కాని మోక్షమే ఇవ్వగలిగిన విష్ణువు ముందు ఉన్న తామసుడైన అసురుడు కోరుకోగలిగిందంతే. కొద్దిపాటి సాత్వికత్వానికి కలిగిన భగవదనుగ్రహం వేలసార్లు తాను తల నరుక్కున్నప్పుడు భగవంతుడు అనుగ్రహించి అతనిని ప్రతిసారీ పునర్జీవితుడిని చేశాడు. భగవంతుని చక్రంతో తలదిగినప్పుడు అతను మరణించాడు. చాలా చిత్రం కదా. జనన మరణాలు శాసించేది భగవంతుడు. మనం చావాలంటే చావలేం, బతకాలంటే బతకలేం. ఈ తత్వాన్ని ఈ సన్నివేశం సూచిస్తుంది. అంజనాచలం. ఈ వృషభాద్రికే త్రేతాయుగంలో అంజనాద్రి అని పేరు. ఎలా వచ్చిందో భవిష్యోత్తర పురాణంలోని శ్రీ వెంకటాచల మహత్యాన్ని గురించి చెప్తూ శతానందులు జనక మహారాజుకు చెప్తాడు. కేసరి ఒక కపిరాజు. అతనికి అంజనాదేవి భార్య. వారిరువురు పరమ వైష్ణవ భక్తులు, సాత్వికులు. అన్నీ ఉన్నా వారికి సంతానం లేదు. కుమారుడు కావాలని చాలా కోరిక. ఎన్ని జపతపాలు చేసినా కోరిక తీరలేదు. ఒకప్పుడు వారు మాతంగముని ఆశ్రమానికి వెళ్ళగా మాతంగముని దర్శనమై ఆయన అనుగ్రహానికి పాత్రులయ్యే అదృష్టం కలిగింది. వారి కోరిక విని మాతంగముని అంజనాదేవికి మంత్రోపదేశం చేస్తాడు. మతంగా అంటే అర్థం విష్ణు సర్వోత్తమత్వ ప్రతిపాదన మనస్సులో స్థిరంగా ఉన్నవాడని, అంటే ఆ తత్వమే దీక్షగా గల వారని అర్థం. మతంగశ్చ ఇతి మతంగః. ప్రతిరోజు ఆకాశగంగ తీర్థంలో స్నానం చేసి శ్రీనివాసుని ధ్యానించమని, ఆ ఆకాశగంగ వృషభాద్రిపై ఉందనే వృత్తాంతం చెబుతారు. అలాగే ముందు అంజనాదేవి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకొని పక్కనే ఉన్న అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేసి ఆకాశగంగకు బయలుదేరుతుంది. ఆకాశగంగలో ప్రతిరోజు స్నానం చేసి నిరాహారిగా తపస్సు శ్రద్ధతో చేయసాగింది. అలా ఒక సంవత్సర కాలం తపస్సు పూర్తికాగానే భగవదేశ తెలిసిన భగవత్కార్య సాధకుడైన వాయుదేవుడు ఆమె చేతిలో ఒక ఫలం పడేటట్లు చేశాడు. భగవదనుగ్రహంగా భావించి ఆ ఫలం తిని మరల తపస్సు ప్రారంభం చేసేది. మళ్లీ సంవత్సరానికి ఇంకొక ఫలం. ఇలా పన్నెండు సంవత్సరాలు ఆమె ఘోర తపస్సు కొనసాగించింది. అలా తపస్సు పూర్తి అయ్యాక వాయుదేవుడు ఒక ఫలంలో తన వీర్యం ఉంచి ఆమె చేతిలో ఆ ఫలం వేస్తాడు. ఆ ఫలం భుజించిన అంజనాదేవి గర్భవతి అవుతుంది. అలా వాయుదేవుడే హనుమంతుని రూపంలో ఆవిర్భవిస్తాడు.
వాయుమూర్తికి మూడు అవతారాలు. హనుమ, భీమ మధ్యన మూడు అవతారాలు కూడా తల్లి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తేనే సిద్ధించటం విశేషం. కుంతి మధ్య గేహభట్టు భార్య వేదవతి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు. కుంతి పదమూడు సంవత్సరాలు దుర్వాసునికి సపర్యలు ఒక తపస్సుగా చేసింది. ఆ తపస్సు ఫలితమే ఆమె కోరిన దేవత ద్వారా సంతాన ఫలం ఉంటుందనే వరం లభిస్తుంది. పన్నెండు సంవత్సరాల తపఃఫలం భీమసేనుల జననం. మిగతా ఒక సంవత్సర తపఃఫలం ఇతర పాండవుల జననం. వాయుదేవులే భీమసేనులు. కలియుగంలో మధ్వావతారం. ఈ మూడు అవతారాల ముఖ్య ఉద్దేశం భగవత్కార్య సాధనే. జ్ఞాన, భక్తి, వైరాగ్యాలు సంపూర్ణంగా ఉన్న ఈ మూడు అవతారాల గురించి ఋగ్వేదంలోని బళిద్దా సూక్తం విపులంగా చెప్తుంది. కోతి జన్మాని జ్ఞానం లేదని అనుకోవద్దు. పరిపూర్ణ జ్ఞానం ఉన్నవాడు కనుకనే కపి అయిన హనుమాన్ అని పేరు. అలా వాయుపుత్రుడైన ఆంజనేయ స్వామి జన్మస్థలం, అంజనాదేవి తపస్థలం అయిన ఈ కొండకు అంజనాద్రి, అంజనాచలం అనే పేరు ఆ యుగంలో ప్రసిద్ధికెక్కింది. ఇప్పటి తిరుమలలోని జాబాలి తీర్థ ప్రదేశమే మాతంగముని ఆశ్రమమని, అంజనాదేవి తపస్సు చేసింది అక్కడే అని భక్తుల నమ్మకం. సంతానం లేనివారు జాబాలి తీర్థంలోనూ ఆకాశగంగ తీర్థంలోనూ స్నానం చేసి ముఖ్య ప్రాణుడైన వాయు అంతర్గత శ్రీనివాసుని ప్రార్థిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల గాఢ విశ్వాసం. శేషాద్రి, ఆనందాద్రి. జనక మహారాజు దుఃఖనాశనానికి ఏం చేయాలి అని కులగురువు శతానందుని అడిగితే శతానందులు వెంకటాచల మహత్యాన్ని వినాలని భవిష్యోత్తర పురాణంలో చెప్తూ ఈ కొండకు ద్వాపర యుగంలో శేషాద్రి అని పేరు ఎలా వచ్చిందో చెప్పారు. సనక సనందనాదులు వైకుంఠ ద్వారం వద్ద ఆపివేసినందుకు జయ విజయులకు శాపం వచ్చిన కారణంగా పదవీభ్రష్టులై దైత్యులుగా అవతారాలెత్తిన సందర్భంలో ఒక సమయంలో ఆదిశేషుని ద్వారం వద్ద ద్వారపాలకునిగా శ్రీ మహావిష్ణువు నియమించారు. వాయుదేవులు సాక్షాత్తు భగవంతుని కుమారులు బ్రహ్మలాగా ఏదో ముఖ్య కారణం వల్ల శ్రీ మహావిష్ణువును దర్శించడానికి వైకుంఠానికి వస్తాడు. వాయుదేవునికి భగవంతుని ఎప్పుడైనా ఎక్కడైనా చూసే సామర్థ్యం, శక్తి భగవంతుడు అనుగ్రహించింది. శేషుడు అతనిని తన బంగారు దండంతో ఆపడం జరిగింది. చాలా ముఖ్యమైన విషయం, లోపలికి త్వరగా వెళ్ళాలి, భగవంతుని వెంటనే కలవాలి అన్న వాయుదేవుని మాటలు శేషుడు లెక్క చేయలేదు.
ఎవరిని ఆపాలో ఎవరిని ఆపకూడదో కూడా తెలియదా? సనక సనందులను దురుసుగా ఆపి శాపానికి పాలై రాక్షస జన్మలు అనుభవిస్తున్న జయ విజయుల వృత్తాంతం మర్చిపోయావా? నీకు అలా కావాలని ఉందా అని వాయుమూర్తి నచ్చచెప్ప ప్రయత్నించాడు. జీవులందరికీ శ్వాసోశ్వాసలు ఇచ్చి ప్రాణంతో ఉంచేదే వాయుదేవులు. గరుడశేష రుద్రాది దేవతలందరికీ ఈ నియమం వర్తిస్తుంది. అంతేకాదు, రుద్రదేవుడు వాయుదేవుని శిష్యుడై ఉపదేశం పొంది నలభై బ్రహ్మకల్పాలు తపస్సు చేసి శేష పదవికి వచ్చి భగవంతునికి శయనంగా వచ్చిన శేషదేవులకు కొంత అధికార దర్పం, అహంకారం వచ్చిందని పురాణం చెప్తుంది. వాయుదేవుని అనుగ్రహంతో అపరోక్ష జ్ఞానం పొంది రుద్ర పదవి తర్వాత శేష పదవికి వచ్చిన ఈ శేషునికి గర్వభంగం చేయాలన్నది భగవంతుని సంకల్పం. అలా అనర్థానికి పో అనర్థాన్ని పొందడానికే వాయుమూర్తిని అవమానించి వైకుంఠ ద్వారం వద్ద నిలిపివేశారు. పోనీ లోపలికి వెళ్ళి తాను వచ్చినట్లుగా భగవంతునికి తెలుపమని భగవంతుడు ఆదేశమిస్తేనే లోపలికి వెళ్తా, లేదంటే లేదన్న వాయుదేవుని మాట కూడా శేషుడు ఖాతరు చేయలేదు. ద్వారపాలకునిగా తనకున్న అధికార దర్పంతో తనకన్నా అధికుడైన వాయుదేవుని చులకనగా మాట్లాడి నిర్లక్ష్యం చేయడం, వారిద్దరికే మాటామాటా పెరగడం జరిగింది. భవిష్యోత్తర పురాణంలో వీరిద్దరి సంభాషణ చాలా వివరంగా ఇవ్వబడింది. శేషుడు వాయుదేవుని ముందు భగవంతునికి తాను ఎంత సన్నిహితుడో, శయ్యగా, అంగరక్షకునిగా, ఇప్పుడు ద్వారపాలకునిగా తాను శ్రీ మహావిష్ణువు పరివారం భక్తులందరిలో ముఖ్యుడినని, వాయుదేవుని వంటి వారికి గౌరవం ఇవ్వవలసిన పని తనకు లేదని వాదించాడు. కాళ్లు పట్టే పనివాడు రాజు పక్కన ఉన్నాడని, దూరంగా ఉన్న కన్న కొడుకైన రాజకుమారుని కంటే దగ్గర అని వాయుదేవుని వాదన. నేను ఎల్లవేళలా భగవంతుని సాన్నిధ్యంలో సేవలో ఉన్న ఆంతరంగికుడిని కనుక నా వంటి ముఖ్యమైన వారు భగవంతునికి ఇంకెవ్వరూ లేరు అని శేషదేవుని ప్రతివాదన. ఇంట్లో ఉన్న పెంపుడు కుక్క దగ్గరగా ఇంట్లో ఉన్నంత మాత్రాన బయట కట్టిన ఏనుగు కన్నా గొప్పదవుతుందా అని వాయుదేవుల ప్రతివాదన. ఇలా మాటామాటా పెరిగి పెద్దగా వాదులాడుకుంటున్న వీరిద్దరి దగ్గరకు లోపలి నుండి వచ్చిన సర్వజ్ఞుడైన శ్రీ మహావిష్ణువు తెలియనట్లు ఎందుకు గలాట అని అడగగా వాయుదేవునిపై శేషుడు ఫిర్యాదు చేశాడు. భగవంతుని ఆజ్ఞను పాలిస్తున్న తనను నిష్ఠూరంగా మాట్లాడుతూ వాయుదేవుడు తానేదో గొప్పవానిగా శ్రీ మహావిష్ణువుకు తానే హితుడన్నట్లు పేలుతున్నాడు. శేషుడలా మాట్లాడుతున్నా వాయుమూర్తి భగవంతుని స్తోత్రం చేస్తూ ఊరికే ఉంటాడు. శేషుని మాటలు విన్న భగవంతుడు వాయుమూర్తితో ఇలా అంటాడు.
ఇంత గర్విష్ఠుడైన శేషునితో నీకేమి పని? వాయును వాయువును ఉద్దేశించి అలా చెప్పి శేషునితో అందరికన్నా నేను చాలా గొప్ప అని చెప్పుకోవడం కన్నా కార్యసాధనలో ఎవరు గొప్పో నిరూపించాలని సూచించి భగవంతుడు ఇద్దరికీ బలపరీక్ష పెడతాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఒకటుంది. శాస్త్రం ప్రకారం దేవతలు మానవుల వలె కాదు. మానవులలో బుద్ధిబలం ఉన్నా వానికి దేహబలం లేకపోవచ్చు. దేహబలం కలవానికి బుద్ధిబలం ఉంటుందన్న గ్యారంటీ లేదు. దేవతల విషయంలో అలా కాదు. దేహబలం బుద్ధిబలం సమానంగా ఉంటాయి. వారి తారతమ్య ప్రకారం సమకక్షలోని వారికి సమానమైన బుద్ధిబలాలు, కింది కక్షలోని వారికన్నా వారి పై కక్షలో ఉన్నవారికి వంద రెట్లు బుద్ధిబలం దేహబలం ఎక్కువగా ఉంటుందన్నది శాస్త్రం. కనుక బలపరీక్షలో నెగ్గితే వారి బుద్ధిలో వారు బుద్ధిలోనూ గొప్ప, దేహబలంలోనూ గొప్ప అన్నది నిర్ధారణ అవుతుంది. అందుకే భగవంతుడు వీరిద్దరికీ బలపరీక్ష పెట్టాడు. దూరంగా ఉన్న ఒక పర్వతాన్ని శేషునికి చూపించి, అది మేరువు పుత్రుడు ఆనందుడు, దాన్ని చుట్ చుట్ట చుట్టుకొని గట్టిగా బిగిసిపట్టి ఉండు, నీ విషజ్వాలలతో దానిని రక్షించు. వాయుదేవుడు ఆ పర్వతాన్ని కదిలించకుండా చూడు. కదిలిస్తే వాయుదేవుడు గొప్ప, దాన్ని కదల్చలేకపోతే నీవే వాయువు కన్నా గొప్ప. అలా ఆదేశించబడిన శేషుడు వెంటనే ఆ పర్వతాన్ని చుట్టలా చుట్టుకొని విషం కక్కుతూ వాయుదేవుని నుండి ఆ పర్వతాన్ని రక్షించడానికి సన్నద్ధమయ్యాడు. వాయుదేవుడు భగవంతునికి నమస్కరించి తన కాలి చిటికిన వేలితో పర్వతాన్ని తాకగా అది పైకి లేచి వేల యోజనాల దూరంగా పోయి దక్షిణ దిక్కున శేషునితో సహా సువర్ణముఖీ నదీ తీరాన పడిపోయింది. ఆ పర్వతానికే శేషాద్రి లేక శేషాచలం అని పేరు వచ్చింది. ఆ పర్వత శ్రేణి శ్రీశైలం నుండి తిరుమల వెంకటగిరి వరకు పరుచుకొని శేషాచల కోనలుగా ప్రసిద్ధి చెందింది. ఈ వృత్తాంతం జీవోత్తమత్వాన్ని ప్రతిపాదించేది. వాయుదేవుడు జీవోత్తముడా లేదా శేషదేవుడు జీవోత్తముడా అన్నది నిర్ణయించడానికే ఈ సన్నివేశం. భవిష్యోత్తర పురాణం కొన్ని ప్రతులలో కొంచెం కథలో తేడా ఉంది. పర్వతాన్ని వాయుదేవుడు కదిలించలేకపోయారని, శేషుని శక్తి ముందు వాయుదేవుని బలం పనికి రాలేదని, కానీ వాయుదేవుని ప్రార్థనలతో భగవంతుని ఆదేశంతో శేషదేవులే వాయుదేవునిపై కరుణించి కొంచెం కదిలారనే శ్లోకం కొన్ని ప్రతులలో ఉంది. శేషదేవుని జీవోత్తమునిగా ప్రతిపాదించేవారు. భవిష్యోత్తర పురాణంలోని శ్లోకాలను మార్చి వ్యాసులు రచించిన శ్లోకానికి బదులు వేరొక శ్లోకం చేర్చారని కొందరి వాదన. ఈ ఒక్క శ్లోకం కాకుండా పూర్వాపరాలు చూస్తే శ్లోకాన్ని మార్చారని తెలుస్తుంది. భగవంతుని మాటల్లోనే శేషుడు మానిన అన్ అత్యంత గర్వి అనే పదాలు వాడబడ్డాయి. శేషుని గర్వభంగానికే ఈ సంఘటన జరిగింది. బ్రహ్మపురాణంలోనూ ఇతర పురాణాల్లో కూడా ఈ ప్రసక్తి విపులంగా ఉంది. బ్రహ్మపురాణంలో వ్యాసుల వారు మేరు మాటల్లో చెప్పిన విషయం చాలా స్పష్టంగా ఉంది. తప్పు చేసిన వాడు శేషుడైతే శిక్ష నా కొడుకు కొడుకుకు పడింది అని. మిగతా పురాణాల్లోని ఈ విషయం భవిష్యోత్తర పురాణంలోని పూర్వాపరాలతో పరిశీలిస్తే శేషుని గర్వభంగం కోసమే భగవంతుడు ఈ ఘటన చేయించాడని స్పష్టమవుతుంది. ఇలా వాయుదేవుల శేషుల సంవాదంతో జరిగిన సంఘటన విని మేరు పర్వతాభిమాన దేవత శ్రీ మహావిష్ణువు వద్దకు పరిగెత్తుకు వచ్చి, స్వామి, వీరిద్దరి మధ్య తగాదాతో నా తనయుని తన్ని తరిమి కొట్టారు. ఇది న్యాయమా? ఆ శేషుడు చుట్టుకొనిన పర్వతం నా తనయుడు ఆనందుడు. ఇప్పుడు అతను వేల యోజనాల దూరంలో భూలోకంలో పడి ఉన్నాడు. మీరే రక్షించాలి అని మొరపెట్టుకున్నాడు. మేరుదేవుని ఊరడించి మహావిష్ణువు, ఇదంతా నా ఇచ్చతోనే జరిగింది. ముందు ఇరవై ఎనిమిదవ కలియుగంలో నేను భూలోకంలో గడిపే సన్నివేశం ఉంది. అప్పుడు నీ తనయుని పైనే నా నివాసం. దానితోనే నీ తనయుని జన్మ సార్థకమై కలకాలం కీర్తి ప్రతిష్టలు అతనికి కలుగుతాయి అన్నాడు. మార్కండేయ వరాహ పురాణాల్లో మహావిష్ణువు ఆజ్ఞతో గరుత్మంతుడు వైకుంఠాన్నే ఈ పర్వతంపైకి తెచ్చాడని, అందుకే దీనికి వైకుంఠాద్రి అని పేరు కూడా ఉన్నదని చెప్పబడింది. అందుకే ఆ పర్వతం ఆనంద పర్వతం. శ్రీనివాసుని ఆలయానికి ఆనంద నిలయం అని పేరు సార్థకం సార్థకమయ్యాయి. శ్రీనివాసుని గర్భాలయ గోపురానికి ఆనంద నిలయమని పేరు కూడా ఉంది. అందుకే దీనికి ఇంకొక కథ కూడా ఉంది. స్వామి భూలోకానికి వచ్చినప్పుడు తన ఆనంద నిలయ విమానంలో వచ్చినట్లు ఒక పురాణం చెబుతుంది. చాలామంది భక్తులకు విమానంతో సహా భగవంతుడు దర్శనం ఇచ్చినట్లు చాలా చోట్ల చెప్పబడింది. శంఖరాజు కథలో భగవంతుడు నీవు నన్ను ఎలా చూశావో అలా విమానంతో సహా గుడి నిర్మించమని ఆదేశించినట్లుంది. పై సంఘటన తెలుసుకొని ఆదిశేషుని తక్కువ వానిగా అంచనా వేయవద్దు. సాక్షాత్తు నారాయణునికి శయ్య. భగవద్ భగవదనుగ్రహంతో భగవంతుని మోయగల సామర్థ్యం కలవాడు. ఈ బ్రహ్మాండానంతటినీ తన పడగ మీద మోయగల సామర్థ్యం కలవాడు. భగవంతునికి చాలా సన్నిహితుడు. ఎంతటి వారికైనా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి, బ్రహ్మ, వాయువు, సరస్వతి, భారతీదేవులకు తప్ప మిగతా వారందరికీ ఎప్పుడో ఒకప్పుడు కలి ఆవేశం కలిగి తారతమ్య జ్ఞానం స్వల్పకాలం పోయే అవకాశం కలిగి తానే గొప్పవాడన్న అహం కొద్దీ క్షణాలు అజ్ఞానానికి దారితీసి తనకన్నా పైకక్షలోని వాయుమూర్తిని ధిక్కరించటం జరిగింది.
శేషునికి గర్వభంగం అయింది. తారతమ్యంలో పై చెప్పిన ఆరుగురి తర్వాత గరుడ, శేష, రుద్రులు వస్తారు. వారు ఒకే కక్షలో ఉండి సమానులు. ఇదే విషయం పురాణాల్లో స్పష్టం చేయబడింది. బ్రహ్మాండాన్ని తన పడగలపై మోసే శేషుని గురించి, ఆ శేషుని బ్రహ్మాండంతో సహా మోస్తున్న వాయు గురించి ప్రస్తావన ఉంది. కనుక వాయువే జీవోత్తముడని ప్రతిపాదించడానికే ఈ సంఘటన. వీరందరినీ మోసే విష్ణుకూర్మం భగవంతుడు. ఇలా శేషాచలమని కాని శేషాచల గోవింద అని కాని తలచినప్పుడల్లా అహంకారం జీవికెంత అనర్థమో గుర్తుకు రావాలి. ఈ క్షేత్రానికి వస్తే పుణ్యం, కానీ దర్పం, అధికారం, గర్వంతో కనుక ఇక్కడికి వస్తే అనర్థం అన్న విషయం మనకు జ్ఞాపకం ఉండడానికే ఈ వృత్తాంతం. తరువాయి భాగం మరో వీడియోలో.